హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ కర్రీ తయారు చేయబోతున్నాను. ఈ పద్ధతిలో చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక పావు కిలో మటన్ తీసుకున్నాను నేను. ఉప్పు, కారం, పసుపు, నూనె, ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర, ఒక టమోటా, పచ్చిమిర్చి, తగినంత కరివేపాకు. మటన్ కర్రీలోకి మసాలా పదార్థాలు వచ్చేసి ఇక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను నేను. చిన్నది ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నా. కొబ్బరి ముక్కలు, అల్లము, చిన్నులపాయలు, గసాలు కొంచెం ఒక పావు స్పూను, చెక్క ముక్క, కొంచెం ఉప్పు కూడా వేద్దాము. కొంచెం ఉప్పు వేసి తిప్పితే ఈ మసాలాకు అనేది మంచిగా పడుతుందన్నమాట. మిక్సీ జార్లో ఈ ధనియాలు వేసాను, కొబ్బరి ముక్కలు కూడా వేసాను. అన్నీ పచ్చియే మనము మసాలా ముద్దని తయారు చేయాల్సి ఉంటుంది. తర్వాత చెక్క ముక్క, ఈ గసాలు, ఇవన్నీ ఫస్ట్ మెదిగిన తర్వాత ఈ ఉల్లిపాయలు, చిన్నులపాయ, అల్లము వేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా మసాలా మెదిగిద్ది. ముందు ఇంతవరకు మిక్సీ వేద్దాము. చిన్నులపాయ ఒలిచాను, తర్వాత అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి మనము మసాలా రెడీ తయారు చేసి పెట్టుకోవాలి. మెదిగిపోయిన మసాలాని ఒక పక్క తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ పోసి పెట్టుకుందాము. ఒకవేళ సూప్ సరిపోదు అనుకున్నప్పుడు మనము ఆ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు మసాలాలోకి. మసాలా ముద్ద రెడీ అయింది. ఇందులో కొన్ని వాటర్ తీసి పెట్టుకున్నాం, కావాలనుకుంటే కర్రీలు వేసుకోవచ్చు. ఈ గిన్నెలో మనము ఉడికించుకుంటాం కాబట్టి ముందుగా శుభ్రం చేసుకున్నాను ఈ పావు కిలో మటను. ఈ మటన్లోకి పావు స్పూను పసుపు, ఈ కొంచెం ఉప్పు, ఒక గంట ఆయిల్ ఇదేసి బాగా కలిపెట్టేసి మంచిగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇది పాత పద్ధతి అండి. ఈ పద్ధతిలో వండితే బాగుంటుంది, మటన్ బాగా ఉడికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో వాటర్ పోయాలి.
2 గ్లాసులు వాటర్ పడతాయి. ఎప్పుడైనా ఉడికించేటప్పుడే మనం సరిపడా వాటర్ పోసుకోవాలి, మళ్ళీ మధ్యలో పోయకూడదు, టేస్ట్ మారిపోద్ది. ఇంక ఈ వాటర్తోనే మనము సూపు అంతా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి దీన్ని స్టవ్ వెలిగించి ఉడికించుకుందాము. కొంచెం మీడియం సైజ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఉడకాలండి, బాగా ముప్పావు గంట పైనే పడుతుంది ఉడకాలంటే. ఇప్పుడు 3/4 ఉడికినప్పుడు మనము కారం యాడ్ చేసుకుందాము. ముప్పావు భాగం ఉడికిన తర్వాత మనం కారం యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ సరిపోతుంది, పావు కిలోనే కాబట్టి. ఇప్పుడు వచ్చేసి చూసారా, ఈ కలర్ వస్తే చాలు, కారం సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనము ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చియే ఉడికించుకోవాలి. అలాగే టమోటా, పచ్చిమిర్చి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ పచ్చియే వేయాలండి. మంచిగా ఉడికించుకోవాలి. చిమ్మిలో పెట్టి ఉడికిద్దాము. పావు గంటలో ఉడికిపోతుంది అనమాట. 3/4 ఉడికింది కదా, ఈ పావు భాగం ఉడికేలోపు ఈ టమోటాలు మెదిగిపోతాయి. మంచిగా మూత పెట్టి ఉడికిద్దాము. ఈలోపు ఒక బాండిల్ పెట్టి ఒక 2 గంటలు ఆయిల్ వేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము ఈ మసాలా ముద్దని వేయించుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలా ముద్దని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో, మీరు ట్రై చేయండి. ఇలా లైట్ ఎరుపు వచ్చేంత వరకు ఈ మసాలా ముద్దని వేయించాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా మంచిగా ఉడికిపోయింది. ఉల్లిపాయ టమాటా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఏగుతున్న మసాలాని ఇందులో వేయాలన్నమాట.
ఈ విధానంలో చేయండి, చాలా బాగుంటుంది. ముక్క మసాలాకు బట్టి ఉప్పు కారాలు బట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి కొంచెం సూప్ లాగా ఇలాగే కావాలన్న వాళ్ళు ఇంకేం వాటర్ వేయక్కర్లేదు. సూప్ కావాలన్న వాళ్ళు కొంచెం వాటర్ కూడా మనం మిక్సీ జార్లో తీసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని మనం పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి సూప్ బాగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి ఈ విధానంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఈ ముక్కకు మసాలా పట్టిద్ది ఉడికిస్తే, ఆయిల్ బయటకు వస్తే ఉడికినట్టు అనమాట. ఈ కొత్తిమీరని కూడా యాడ్ చేద్దాము. ఇంకా మూత పెట్టి చిమ్మిలో ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఆయిల్ బయటకు వచ్చింది. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. స్టవ్ ఆపేద్దాము. అంతే అండి, మటన్ కర్రీ రెడీ.